Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ఇరవై రెండవ కీర్తన ఇరవై మూ ఇరవై ఏడవ వచనం ఈ విధంగా ఉంది. బూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు. అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారము చేసెదరు. నిజంగా దేవుని ఎరిగిన బిడ్డలు, రక్షింపబడిన బిడ్డలు భూలోకమంతటి కొరకు, నశించుచున్న ఆత్మల కొరకు ఎంతో భారంతో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఒక్కరు నశించిపోవుట తండ్రి చిత్తము కాదని ఎరిగి ఆయనని ఎరిగిన బిడ్డలందరూ కూడా ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుచున్న మాట ఏంటి? బూదిగంతముల నివాసులందరూ, భూమి మీద నివసించుచున్న ప్రతి నివాసి కూడా జ్ఞాపకము చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు. యెహోవాను జ్ఞాపకం చేసుకుంటారంట. అంటే ముందు వారు ప్రభుని ఎరిగిన వారే. ప్రభును అంటే యేసు ఎటువంటి శక్తి కలిగిన వాడో, ఎటువంటి పరాక్రమవంతుడో, ఎటువంటి అద్భుతాలు చేయగలిగిన వాడో, సర్వశక్తి కలిగిన వాడో, సర్వ సృష్టి మీద అధికారం కలిగిన వాడో ఎరుగుదురు. అయితే వారు ముందుకు రాలేకపోయారు. సో దేవుని యొక్క ప్రవచనం, దేవుని యొక్క మాట ఏంటి అంటే, బూదిగంత నివాసులందరూ కూడా జ్ఞాపకము చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు. టైం రెడీ అయిపోయింది. అన్ని వైపులా ఇప్పుడు ప్రపంచంలో ప్రతి విషయంలో మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఆయన రాకడ ఎంత సమీపముగా ఉన్నదో మనము చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నామో మనకు తెలుసు. అయితే ఇప్పుడు ప్రభు చెప్తూ ఉన్నారు, సర్వ నివా లోక నివాసులందరూ కూడా యెహోవా తట్టు తిరుగుతారంట. జ్ఞాపకం చేసుకుని యెహోవాను ఆయన తట్టు తిరుగుతారంట. అన్యజనుల వంశస్థులందరూ ఆయన సన్నిధిని నమస్కారము చేసెదరు. హల్లెలూయా. ఎంతవరకు కూడా ఆయనకు నమస్కారం చేస్తున్న బిడ్డలను ఎంతో హేళన చేశారు, బాధించారు, హింసించారు, చంపారు, ఎన్నెన్నో కార్యాలు చేశారు. కానీ ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు అంటే, భూలోకవాసులందరూ కూడా, అన్యజనుల వంశస్థులందరూ, వారు ఏ జాతి అయినా, ఏ వంశస్థులైనా, ఏ రంగులో ఉన్నా, ఏ దేశీయులైనా, ఎవరైనా సరే వారందరూ కూడా ఇప్పుడు ఏం చేస్తారంట? యెహోవా సన్నిధిని నమస్కారము చేసెదరు. ఎంత గొప్ప కార్యం జరగబోతూ ఉందో చూడండి.
మీరు చేసిన ప్రార్థన వృధా కాలేదు, మీరు కార్చిన కన్నీరు వృధా కాలేదు, మీరు వారి కొరకు చేసిన ఉపవాసం వృధా కాలేదు. దేవుడు అద్భుతాలు చేయు దేవుడు మీ ప్రార్థన ఆలకించి ఉన్నాడు, జవాబుని ఇచ్చి ఉన్నాడు. భూలోకవాసులందరూ కూడా జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరగడానికి, అన్యజనుల వంశస్థులందరూ కూడా యెహోవా సన్నిధిని నమస్కారం చేయడానికి దేవుని యొక్క ఆశ్చర్యమైన కార్యాలు మొదలు పెట్టబడి ఉన్నాయి. సో ఇంకనూ దేవుని స్తుతిద్దాం. ఇంకనూ దేవుని అన్యజనుల కొరకు, అన్యజనుల యొక్క రక్షణ కొరకు, వారి యొక్క మరి వారందరూ ప్రభు వైపు తిరిగినట్లుగా, ఆయన సన్నిధిలో నమస్కారం చేయనట్లుగా, యెహోవాని జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరిగేటట్టుగా దేవుడు ఆయన ఆయన ఆల్రెడీ కార్యాలు జరిగించారు. మనము దేవుని స్తుతించుదాం. దేవుడు మన ప్రార్థనలు ఆలకించి ఉన్నాడు. ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి సమయము సమీపమైపోయింది. కాబట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఎందుకు? భూలోక నివాసులందరూ కూడా యెహోవా తట్టు తిరుగుతూ ఉన్నందుకు, అన్యజనులందరూ కూడా ఆయన సన్నిధిలో నమస్కారం చేస్తూ ఉన్నందుకు, ఆయన చేసిన కార్యాన్ని బట్టి ఆయనకు నిండు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా నీకే స్తోత్రాలు. సర్వలోకమంతటినీ ప్రేమించుచున్న దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరి పట్ల నీ కృప ఉంది. ప్రతి ఒక్కరూ నా ప్రభువా నీ రాజ్య వారసులుగా ఉండాలని మీ చిత్తమై ఉన్నది. అందుకనే భూలోక నివాసులందరూ కూడా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీ తట్టు తిరుగుతారు అని మీరు చెప్పి ఉన్నారు. అన్యజనులందరూ కూడా వారు ఏ వంశమైనా ఏ జాతి అయినప్పటికీ తండ్రి నీ సన్నిధిలో నమస్కారం చేస్తారు అని మీరు సెలవిచ్చిన ఆ గొప్ప ఆ మాటను బట్టి, మీరు సెలవిచ్చిన మాటను బట్టి మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, నువ్వు గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు, అద్భుతాలు చేయడం మొదలుపెట్టి ఉన్నారు. ప్రతి నేత్రము మిమ్మల్ని చూడ్డానికి నా ప్రభువ నాయన, మిమ్మల్ని ఎరగడానికి, మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి నాయన నా దేవా మిమ్మల్ని ఆరాధించి స్తుతించడానికి మీరు చేస్తున్న అద్భుతమైన కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. మీ ప్రార్థనలు దేవుని యొక్క సన్నిధిలో ఉంచబడి ఉన్నవి, జవాబును ఆయన ఇచ్చి ఉన్నారు. గొప్ప బహుమానం మీరు పొందుకుందరు కానీ. God bless you.